కూటమి ప్రభుత్వంపై ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో ఉన్న 10 మెడికల్ కాలేజీలను పీవీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని ఆయన మండిపడ్డారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలను తీసుకువస్తే వాటిని chandrababu ప్రైవేట్ పరం చేస్తున్నాడని ఆయన విమర్శించారు. పేదల కోసం ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని ప్రభుత్వం కంటిన్యూ చేయాలన్నారు.
సుమారుగా 12 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. దాంట్లో chandrababu నాయుడు గారు ఒక్కటి కూడా ఆయన హయాంలో పూర్తిగా తీసుకురాకుండా మా టైంలో 17 మెడికల్ కాలేజీ ఒక చరిత్రలాగా 17 మెడికల్ కాలేజీ ప్రాంతానికి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తే దాన్ని తూట్లు పడచాలి, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందని చెప్పేసి కావాలని చెప్పేసి దాన్ని ప్రైవేటీకరణ చేయడం కోసం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. జగన్మోహన్ గారు స్టార్ట్ చేసిన ఈ 17 మెడికల్ కాలేజీలో ఆల్రెడీ 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ రన్నింగ్ లో ఉన్నాయి. 2 కాలేజీలు అటు పాడేరు కానీ పులివెందులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఈ మిగిలిన 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి కొత్త మెడికల్ కాలేజ్ అని అబద్ధపు మాట చెప్పి ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి దాంట్లో ఒకటి మా ప్రకాశం జిల్లా సంబంధించిన మార్కాపురం ప్రాంతంలో ఉంది. వాళ్ళు సోషల్ మీడియా నిన్న మనం చూస్తున్నాం, అసలు మెడికల్ కాలేజీలే కట్టలేదు, మెడికల్ కాలేజీ ఎవరు పిల్లల స్థాయిలో ఉన్నాయని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. అయ్యా టీడీపీ నాయకులు కానీ chandrababu నాయుడు గారు కానీ సుమారుగా ఎలక్షన్ టైం ముందు ఉన్నప్పుడు మార్కాపురంలో ఉన్న మెడికల్ కాలేజ్ పరిస్థితి, జగన్మోహన్ గారు ఎన్ని లక్షలైనా ఖర్చించి ఎన్ని కోట్లైనా ఖర్చించి పేదవాళ్ళ కోసం, ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం జిల్లా వెనుకబడి ఉంది కాబట్టి ఆ ప్రాంతానికి మెరుగైన వైద్యం కల్పించాలని చెప్పేసి మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తే మీరు అసలు స్టార్టే కాలేదని చెప్పి.